Hi friends, welcome to my channel. P M Kisan పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సో ఫ్రెండ్స్, జూన్ నెలలోని పద్దెనిమిదవ తారీఖున పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పదిహేడో విడత రెండు వేల రూపాయలను డబ్బుల్ని జమ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు రెండు వేల రూపాయలు అనేది పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకున్న రైతులకు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది నేరుగా కేంద్ర ప్రభుత్వం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది తాజాగా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలను ప్రతి నాలుగు నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. చాలామంది రైతులకైతే ఈ విషయం అయితే తెలిసిందే. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ జూన్ నెల చూసుకున్నట్టయితే July, August, September, October October మొదటి వారంలోని పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి తాజాగా కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు వీడియోని చూసి లైక్ చేయండి. చాలామంది రైతులకైతే ఇలాంటి చక్కటి వీడియోస్ అందుతాయి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు తెలుసుకోవడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చూస్తున్నారు, విత్ ప్రూఫ్తో నేనైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ అనేది నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. తాజాగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు జమ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అక్టోబర్ మొదటి వారంలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు రైతులకు పడతాయి.